ప్రతిరోజు తన కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు తన కృపతో ఆశీర్వదించునుగాక. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ప్రభు చెప్తున్నాడు, నువ్వు నమ్మితే దేవునికి సమస్తమును సాధ్యమే అన్నాడు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమన్నాడు. దేవునికి సమస్తము సాధ్యమే. మనుషులకి అసాధ్యమైన అది దేవునికి సమస్తమును సాధ్యమే. మనం ఆ దేవుణ్ణి మనం నమ్మాలి నమ్మాలి. ఒక ప్రాంతంలో, ఒక దేశంలో మిలిటరీ క్యాంపులో ఒక భక్తిపరుడైనటువంటి మిలిటరీ ఒక ఆయన ఉన్నాడు, మిలిటరీ మ్యాన్ ఉన్నాడు. అతను ప్రతిరోజు తన గుడారంలో ప్రార్థన చేసుకుంటూ తన తోటి ఎంప్లాయీస్ కూడా, సైనికులు కూడా దేవుని గురించి చెప్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు కమాండర్ వచ్చాడు. నీ దేవుడు అంత గొప్పవాడా అని అతను అడిగాడు. ఆయన సమస్తము ఆయన వల్లనే కలిగింది, కలిగినది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయన మరణించి మూడో దిన తిరిగి లేచిన వాడు, ఆయనే సమస్తానికి మూలమై ఉన్నాడు అని ఆయన జననం గురించి, మరణం గురించి చెప్తూ వచ్చాడు. అప్పుడు అయితే నీ దేవునికి సమస్తము సాధ్యమన్నావు కదా, అక్కడ ఒక జీబు ఉంది, మన మిలిటరీ జీబు ఉంది, దాన్ని ఇక్కడ దాకా తీసుకురా అన్నాడు. వెంటనే ఇతను ఈ జవాన్ వెళ్ళి ఆ జీబు ఎక్కి దాన్ని వెంటనే స్టార్ట్ చేసి ఆ కమాండర్ దగ్గర వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళిపోయాడు ఆ జీబుని. ఆశ్చర్యపోయాడు ఆ కమాండర్. మోకరించి నీ దేవునికి సమస్తము సాధ్యమన్నాడు. అసలు ఏమైంది అంటే అసలు ఆ ఇంజిన్, దాంట్లో ఇంజినే లేదు, ఇంజిన్ మొత్తం కూడా ఇప్పి ఇప్పి ఇంజిన్ అంతా కూడా దాన్ని పాడైపోయింది, ఇంజినే లేదు. కానీ ఇంజిను పనిచేయనటువంటి ఆ జీబుని నడిపించామంటే అది దేవుడికే సాధ్యమైంది. నీ దేవుడు గొప్పవాడని చాలామంది ప్రభు నమ్ముకున్నారంట. ఆ కమాండర్ కూడా ప్రభు నమ్ముకున్నాడంట. దేవుని స్తోత్రం కలుగునుగా. దేవునికి సమస్తమును సాధ్యమే.
సమస్తమును సాధ్యమే. ఈరోజు చనిపోయినటువంటి లాజరు ఉన్నాడు. నాలుగు దినాలు అయిపోయింది. ఆ లాజరుకి జబ్బు చేసి చనిపోయాడు. చనిపోతే అందరూ అంటున్నారు, దేవుడు నమ్ముకున్నావు కదా, ఏది లాజరు మరి చనిపోయాడు కదా అన్నాడు. ఏసైకి కబురు పెట్టారు. ఏసై వచ్చాడు. వచ్చిన తర్వాత అందరూ ఏడుస్తున్నారు, ప్రభా నువ్వు ఎక్కడుంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు అని ఏడుస్తున్నారు. అప్పుడు ఏసై అన్నాడు, లేదు అమ్మా మరియా, నీ సహోదరుడు తిరిగి లెగిస్తాడు, భయపడకన్నాడు. అంత్య దినాన్ని లెగిస్తాడని తెలుసయ్యా, కానీ ఇప్పుడు చనిపోయాడు అన్నాడు. నీ దేవుని నమ్మితే ఆ దేవుని మహిమను చూస్తావన్నాడు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, వీడికైనా దెయ్యం పట్టిందా, పిచ్చి పట్టిందా, చనిపోయిన వాడు లేస్తాడు అంటాడేంటి అని అందరూ చూస్తూ ఉన్నారు. సరే, ఏ సమాధులు ఎక్కడ పెట్టారు? సమాధి దగ్గర తీసుకెళ్లారు. తర్వాత శిష్యులందరూ వెళ్ళారు, వాళ్ళందరూ వెళ్ళారు. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఆ సమాధి అయినటువంటి ఆ రాయిని తొలగించమని అన్నారు. ఆ రాయిని తొలగించమని అని చెప్పినప్పుడు ఆ రాయి తీసే తర్వాత యేసు ప్రభు ఒక మాట అన్నాడు, లాజరు బయటికి రా అన్నాడు. లూకా సువార్త పదకొండు అధ్యాయంలో మాట ఉంటుంది, యోహాను సువార్త పదకొండులో ఉంటుంది. లాజరు బయటికి రా అన్నారు. లాజరు నాలుగు దినాలు అయింది, అప్పటికే చనిపోయి సమాధిలో పెట్టారు, శవం కుళ్ళిపోయింది. కానీ లాజరు జీవం పోసుకుని అని తిరిగి ఆ కట్టబడిన కట్టలతోనే ఆ లాజరు సమాధి నుంచి బయటకు వచ్చాడు. అది చూసినటువంటి వీధులందరూ కూడా ఆశ్చర్యపోయాడు, ఈయన దేవుడని. ఆ లాజర్ను బట్టి అనేకులు దేవుణ్ణి నమ్ముకున్నారు. ఈరోజు దేవునికి సమస్తమును సాధ్యమే. రేపు నిన్ను కూడా ఈ లోకం నుండి ఆయన పరలోకానికి తీసుకెళ్తాడు. అందుకని ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. ఈ మాట ఎవరంటున్నారంటే, ఒక తండ్రి యేసయ్య దగ్గరికి తన కుమారుడిని తీసుకుని వచ్చాడు. తన కుమారుడిని తీసుకుని వచ్చి, అయ్యా నా కుమారుడు మూగదయ్యం పట్టింది, అతడు నురుగు కార్చుకుంటూ, అతడు పండ్లు కొరుక్కుంటూ, అతడిని ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాడు. అతను అగ్నిలోను నేలలోనూ ఆ మూగదయ్యం పడేస్తుంది. నేను నీ శిష్యుల దగ్గరికి తీసుకెళ్ళాను, అక్కడ ఇక్కడ తీసుకెళ్ళాను, వాడు రోగం బాగోలేదు, ఆ దెయ్యం వదిలిపోలేదు. ఒకవేళ నీ వలన ఇదేమని తీసుకొచ్చాను అని అన్నాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, నీవు నమ్ముతున్నావు అని అడిగాడు. నేను నిన్ను నమ్ముతున్నాను అన్నాడు. నమ్మితే నీకు సమస్తమును సాధ్యమన్నాడు. అప్పుడు యేసు ప్రభువారు, మనం ఇంత చదువుతాం, మనం ఇంత చదివినట్టు మాట అదే. ఏమన్నాడంటే ఆయన యేసు ప్రభువారు మూగదెయ్యమైనటువంటి ఆ చెవిటి దెయ్యమా, మూగదెయ్యమా, అతన్ని విడిచి వెళ్ళిపో అని ప్రభు గద్దించాడు. వెంటనే వారిని విలవిలవిల్లాడించి ఆ దెయ్యము వదిలి వెళ్ళి వదిలిపోయింది. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. వెంటనే ఆ చిన్నవాడిని ఆ చిన్నవాడిని ఆ మోగ ఇరవై ఐదు వచనం మూగదెయ్యం విడిచి వదిలిపోమ్మని, ఇక వాళ్ళు ప్రవేశించొద్దని యేసయ్య గద్దించాడు. వెంటనే అప్పుడు అది పెద్ద కేక వేసి వారిని విలవిల్లాడించి వదిలి వెళ్ళిపోయింది. అందరూ కూడా ఆ దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఆ కుమారుడిని తండ్రి చేతికి దేవుడు అప్పగించాడు. దేవుని స్తోత్రం. అప్పుడు యేసు ప్రభువారు అంటాడు, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. అగ్నిలో పడవేస్తున్నారు, నీళ్ళలో పడవేస్తున్నారు. అగ్నిలో షద్రకు మేషాకు అబేద్నెగోలను పడవేస్తే దేవుడు బయట తీసుకొచ్చాడు. ఈరోజు నీ జీవితంలో నీకు ఏది అసాధ్యంగా ఉందో అది దేవునికి సాధ్యం. అయితే నువ్వేం చేయాలంటే, సమస్య వచ్చినప్పుడు ఆ తండ్రి ఏం చేశాడంటే దేవుని దగ్గరికి ఆ సమస్యను తీసుకెళ్ళాడు. రెండోది ఏం చేశాడంటే, నేను నమ్ముతున్నానయ్య అన్నాడు. ఆ తండ్రి నమ్మాడు. అప్పుడు ఆ యేసు ప్రభువారు అతని యొక్క విశ్వాసాన్ని బట్టి తన కుమారులో చిన్ననాటిని పట్టిన మూగ దెయ్యాన్ని అతను విడిపించి విడిపించాడు. నువ్వు దేవుని దగ్గరకు వస్తే నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను దేవుడు విడిపిస్తాడు. అది అసాధ్యమైనది కావచ్చు, అది దేవుడికి సాధ్యమే. విడిపించి అది మరల నీ చేతిలో పెడతాడు. ఆ దేవుడే ఆ దేవుడికి సమస్తమును సాధ్యమే. ఈరోజు ప్రభు దగ్గరికి రా, ఆ దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆ దేవుడు సమస్తములో నుండి నిన్ను విడిపిస్తాడు. అప్పుల్లో నుండి, శత్రువుల చేతుల్లో నుండి, అనారోగ్యములో నుండి, ఆపదల్లో నుండి, అపాయకరమైన పరిస్థితుల్లో నుండి నిన్ను విడిపించి నీ జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరిగిస్తాడు. ఆ దేవునికి సమస్తమును సాధ్యమే. నువ్వు ఆ దేవుణ్ణి నమ్ము, ఆ దేవుడి సమస్తము నీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ బిడ్డల గురించి ప్రార్థిస్తున్నాను. ఆ తండ్రి ఏ విధంగా నీ దగ్గరకు వచ్చాడు, ఆ తండ్రి ఏ విధంగా నిన్ను నమ్మాడు, ఆ తండ్రి ప్రభు ఏ విధంగా ప్రభు తన కుమారుడి విడుదలను చూశాడు, ఈ బిడ్డలు కూడా అలాగే ఏ బంధకాలు ఉన్నారో వాటన్నిటి నుంచి విడిపించి ఆ కుటుంబాల్లో పట్టి పీడిస్తున్న దురాత్మలను విడుదల చేసి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.